ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మధ్య కాలంలో మరి Edward William కుంటం గారు అందరికీ బాగా సుపరిచితులు, దేశ విదేశాల్లో అనేక చోట్ల గొప్పగా వాడబడుతున్నటువంటి ఇవాంజలిస్ట్, the great evangelist మరి Edward William కుంటం గారు. ఆయన గురించి అందరికీ తెలిసిందే. ఆయన మంచి వక్త, మరి క్రైస్తవుల తరపున మంచి పోరాట యోధుడు. ఈ మధ్య కాలంలో ఆయన యేసు ప్రభు వారి యొక్క నిత్యత్వము గురించి మరి BOUI వాళ్ళు ప్రసన్నబాబు గారు చేసినటువంటి కామెంట్కి సమాధానంగా దానికి జవాబుగా మరి ఒక చిన్న వీడియో చేశారు. ఆయన ఒక చిన్న మాట, అందులో ఒక ఒక మాట పలికారు. ఆ మాట చాలా అద్భుతంగా ఉంది. ఆ మాట మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ మాట నిజంగా చాలా మందిలో మార్పును తీసుకొస్తుందని నేను భావిస్తా ఉన్నాను అనమాట. ఆ మాట ఏంటో ఒకసారి మనం ఆయన ఏం చెప్పారో ఒకసారి చూద్దాం, విందాం మనం.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి మానవుడిగా వచ్చాడు. అయితే దీంట్లో అంతరార్థం ఒకటి ఉంది. ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు నిత్యుడు, నిత్యుడు నిత్య జీవము గలవారము. ఈ రెండింటికి తేడా ఉంది. కొంచెం నేను నెమ్మది మాడతాను, వినండి. అర్థం కాబట్టి చేయెత్తేసేయండి. అంటే నేను ఏదో ప్రసంగం చేస్తాను అనుకోవద్దు, తక్కువ మంది ఉన్నారు కాబట్టి మీ అందరికీ అర్థమైతేనే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి అని నా ఉద్దేశం. ఆయన నిత్యుడు. ఎవరు? యేసు ప్రభువారు. యేసు ప్రభువారు నిత్యుడు కాబట్టి ఆయనకి ఆది అంతము ఉండదు. మనం యేసు ప్రభుని అంగీకరిస్తే మనకేమొచ్చింది? నిత్య జీవం వచ్చింది. మనం నిత్య మనం నిత్యులం కాదు, మనం నిత్య జీవం. అంటే ఆయనకి మనకి తేడా ఏంటి అని అంటే, యేసు ప్రభు వారికి ఆది అంతము లేదు, మనకి ఆది ఉంది, అంతము లేదు. మీకు క్లారిటీ వచ్చింది కదా? సో ఇది ఎందుకని మీకు క్లారిటీ ఇస్తున్నానంటే, ఈ మధ్య కాలంలో యేసు ప్రభు వారిని ఒక మనిషిగా చూపించాలని, ఆయన దేవుడు కాదు అని చెప్పడానికి కొంతమంది కొన్ని పదాలు ఉపయోగించేసి మాయ చేస్తున్నారు. ఆ విషయాన్ని మీకు క్లారిటీగా, ఇప్పుడు నాకు నిత్య జీవం యేసు ఇవ్వచ్చు, మీకు ఇచ్చాడు, నాకు ఇచ్చాడు. మనం నిత్య జీవము గలవారు, మనము నిత్య జీవం గలవారు, నిత్య జీవం గలవారం కాబట్టి ఇక నుంచి నిత్యం ఉంటాం మనం. ఇది మన పరిస్థితి. కానీ మనం నిత్యులు అవ్వలేం, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఆరంభం ఉంది కదా, అర్థం కదండి. నిత్యత్వము మనకి ఎవరు ఇవ్వలేరు, నిత్య జీవం ఇవ్వగలరు. క్లారిటీ వచ్చింది కదా? నిత్యత్వము మనకి ఎవరు ఇవ్వలేరు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఒక ఆరంభం ఉంది. నిత్య జీవం ఇవ్వగలరు. క్లారిటీ వచ్చింది కదా? అయితే ఎందుకని క్లారిటీ చెప్తున్నానంటే, కొంతమంది ఏమన్నారంటే తండ్రి కుమారుడికి నిత్యత్వం ఇచ్చాడు అంటున్నారు. అది బుర్రలేని వాళ్ళు అనే మాట.
అసలు అసలు బుర్రలేదన్నమాట వాళ్ళకి. అది ఇవ్వటం అసాధ్యం. ఆయనకి ఆరంభం లేదయ్యా అని అంటే ఆ ఆరంభం లేని తనం ఇచ్చాడండి అని అంటారు. అది ఎట్లా సాధ్యం అవుతుంది? ఒక వ్యక్తిని నేను సృష్టించి నువ్వు నిత్యుడురా అని అంటే నాకు నాకు బుర్రలేదనుకోవాలి. ఎందుకంటే నేను సృష్టించిన తర్వాత నిత్యుడు ఎలా అవుతాడు? అవడం. అర్థమైందండి? సో కాబట్టి యేసు ప్రభు దేవుడు కాదు అంటానికి మసిపూసి మారేడుగా చేయటం అంటారే, ఇవన్నీ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సరే, ఇదో యేసు ప్రభు వారు నిత్యుడు.
అండి Edward William కుంటం గారు చెప్పినటువంటి చిన్న వివరణ విన్నారు కదా. ఆయన ఎంత క్లారిటీగా చెప్తున్నాడంటే, యేసు ప్రభు వారు నిత్యుడు, మనం నిత్యులం కాదు. మనకు నిత్య జీవం అనేది అనుగ్రహించబడుతుంది. మనకు నిత్య జీవం అనేది దేవుడు అనుగ్రహిస్తే మనకు వచ్చింది, కానీ మనం నిత్యులం కాదు. నిత్య జీవాన్ని పొందుకుంటాం కానీ మనం నిత్యులం కాదు. యేసు ప్రభు వారు నిత్యుడు, ఎందుకంటే ఆయనకు ఆరంభము లేదు, అలాగే అంతము లేదు. మనకు ఆరంభం ఉంది, మనకు అంతము లేదు. మనకు ఆరంభం ఉంది. ఆరంభం ఉంది అని అంటే మనం ఎప్పటికీ నిత్యులం కాలేము అని. కాబట్టి మనలో నిత్య జీవాన్ని ఇవ్వటానికే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. మనం నిరంతరం జీవించే విధంగా, నిత్య జీవాన్ని పొందుకునే విధంగా. అది ఒకటి. మనలో జీవం ఉంటుంది, కానీ మనలో నిత్య జీవం లేదు. ఆ నిత్య జీవం ఇవ్వటానికి యేసు ప్రభు వారు వచ్చారు. కానీ నిత్యుడు అనేది ఏదైతే ఉందో అది ఎంటైర్లీ డిఫరెంట్ అన్నమాట. నిత్యుడు అని మనం ఎవరిని అంటామంటే అనాది కాలం నుంచి అనాది కాలం వరకు ఉన్న వ్యక్తిని, ఆది మధ్యాంత రహితుడు అయిన వాడిని మనం నిత్యుడు అంటాం. ఆది లేని వాడిని, అంతము లేని వాడిని. మనకు ఆది అనేది ఉంది కాబట్టి మనం సృష్టింపబడ్డాము కన్నా కాబట్టి మనం ఇక నిత్యులము ఎప్పటికీ కాము. కాబట్టి మనం వేరు, యేసు ప్రభు వారు వేరు. ఆయన దేవుడు. దేవుడు అనే వ్యక్తికే నిత్యము, నిత్యుడు అనే మాట దేవుడు అనే వ్యక్తికి మాత్రమే మనం వాడాలి. అందుకే యేసు ప్రభు వారు నిత్యుడు, ఆయన దేవుడు కాబట్టి అనే మాట ఆయన చాలా క్లారిటీగా చెప్పారు. నిత్య జీవం అనుగ్రహించడానికి ఆయన వచ్చారు. మనలో నిత్య జీవం ఉంటుంది ఒకవేళ దేవుడు ఇస్తే, అంతేగాని మనం నిత్యులం కాము. అందుకే యాకోబు పత్రికలో కూడా మనం చూస్తే నాలుగో అధ్యాయంలో, మీ జీవం ఏ పాటిది, మీరు ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే అన్నాడు. యేసు ప్రభు వారి గురించి ఈ లోకానికి ఆయన రాక, మొదటి రాక గురించి కూడా యోహాను సువార్త మూడవ అధ్యాయం మరి పదహారవ వచనంలో మనం చూస్తే అందరికీ తెలిసిన మాట మాటే. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవము పొందునట్లు. నశించిపోకుండా మనం నిత్య జీవం మనల్ని అనుగ్రహించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. అందుకే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఆయన నేనే మార్గమును, సత్యమును, జీవమును అన్నాడు. యేసు ప్రభు వారు నేనే మార్గం అన్నాడు. దేనికి మార్గం అంటే స్వర్గానికి, పరలోకానికి, తండ్రి సన్నిధికి మార్గం ఆయన. ఈ లోకంలో ఎన్నో రిలీజియన్స్ ఉండొచ్చు, ఎన్నో మతాలు ఉండొచ్చు, ఎన్నో మరి ధర్మ మార్గాలు ఉండొచ్చు, కానీ ఏ మార్గము కూడా ఏ వ్యక్తిని పరలోకానికి నడిపించదు. పరలోకానికి, స్వర్గానికి తీసుకుని పోయే ఏకైక మార్గం యేసు ఒక్కడే అని ఆయన యేసు ప్రభు నేనే అన్నాడు. నేను అనలేదా, నేనే అంటే ఇంకెవరు లేరని. నేనే మార్గమును అన్నాడు ఆయన. అలాగే నేనే సత్యం అన్నాడు ఆయన. అంటే ఈ లోకంలో ఉన్నదంతా అబద్ధం, ఏంటి ఈ లోకంలో ఉన్నదంతా అంటే దైవిక సంబంధమైన ప్రతి ఆలోచన, మనుష్యుల యొక్క మనస్సులలో దేవుడంటే వారు కలిగి ఉన్న భావన ఏదైతే ఉందో, వారు చెప్పే నిర్వచనం ఏదైతే ఉందో, దేవుని గుణలక్షణాల గురించి కానీ, దేవుని యొక్క నిత్యత్వం గురించి కానీ, దేవుడు ఉండే పరలోక రాజ్యం గురించి కానీ, నరకం గురించి కానీ, ఆత్మ సంబంధమైన ప్రతి విషయం గురించి కానీ, ఈ లోకంలో ఉన్నటువంటి ఫిలాసఫీలన్నీ అసత్యమే. బైబిల్ గ్రంథంలో దేవుడు యేసు ప్రభు వారు చెప్పిన బోధ ఏదైతే ఉందో, లేదా యేసు ప్రభు వారు తన శిష్యుల ద్వారాగా ప్రవక్తల ద్వారా చెప్పించిన బోధ ఏదైతే ఉందో అది మాత్రమే సత్యము, అది మాత్రమే సత్యము. దేవుడి గురించి కలిగినటువంటి మిగతా భావనలన్నీ అసత్యమే. అందుకే ఆయన అన్నాడు, నేనే సత్యము. అంటే నా మాటలు, నేను చెప్పిన మాటలు, నేను ప్రేరేపించిన మాటలు, నేను వ్రాయించిన మాటలు మాత్రమే ఈ లోకంలో సత్యం. అలాగే నేనే జీవం అన్నాడు ఆయన. జీవం అంటే ఏ జీవం? నిత్య జీవం, నిత్యము ఉండే జీవం. నేనే జీవం అన్నాడు ఆయన. ఆ నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి వచ్చాడు ఆయన. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయం ప్రారంభోత్సవంలో మనం చూస్తే ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను అనే మాట. ఆ జీవం ఏ జీవం? నిత్య జీవం. అది దానికి అవధులు లేవు, దానికి బౌండరీ అనేది లేదు. కానీ మనలో ఉన్న జీవం ఉంది చూడ, మనది అల్పమైన జీవం, అవధులు కలిగిన జీవం, పరిమితి కలిగిన జీవం. కానీ యేసయ్యలో ఉన్నది అనంతమైన జీవం, నిత్య జీవం. అది మనల్ని అనుగ్రహించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన దేవుడు, ఆయన నిత్యుడు. అంతేగాని మనుషులు నిత్యుడు ఎప్పటికీ కాదు. మనలో ఉన్నది నిత్యత్వము కాదు, నిత్య జీవము. అది కూడా ఇప్పుడు దేవుడు అనుగ్రహిస్తేనే. ఎందుకంటే భూలోకంలో ఉన్న వారందరికీ నిత్య జీవాన్ని అనుగ్రహించడు కదా. నరకానికి వెళ్ళిపోయాడు, నశించిపోయేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా. కాబట్టి నశింపక నిత్య జీవం అనుగ్రహించడానికి ఆయన వచ్చాడు. కానీ కొంతమంది నశించి నరకానికి వెళ్ళిపోతున్నారు, మనకు అందరికీ తెలిసిందే. సో నిత్యత్వము అనేది వేరు, నిత్య జీవము జీవం అనేది వేరు. మనలో ఉన్నది నిత్య జీవం కూడా కాదు, మనుషులో ఉన్నది జీవం. నీ జీవం ఏ పాటి దీంతలో కనబడేంతలో మాయమైపోద్ది. సో అలాంటి మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి వచ్చినటువంటి నిత్యుడు యేసుప్రభు వారు. అందుకే ఆయన దేవుడు అన్నమాట. సో ఈ విషయాన్ని, ఈ పాయింట్ నాకు చాలా బాగా నచ్చింది. మరి Edward William కుంటం గారు చెప్పిన ఈ మాట, అందుకే మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో కొందరైనా సరే మరి వాళ్ళ బుద్ధి మార్చుకుంటారు, వాళ్ళ బోధ మార్చుకుంటారన్న ఉద్దేశంతో ఈ విషయాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.